Hi viewers, welcome to Chinnakka'skitchen. మంచి మంచి ఆరోగ్యవంతమైన హెల్తీ టిఫిన్స్ కోసం తప్పకుండా మా ఛానల్లో చూడండి. హెల్తీ దోశ రెసిపీ ఈరోజు మనం చూద్దాం. ఈ దోశ వేసుకోవడానికి ముందుగా మనం బొబ్బర్లు తీసుకుందాం. ఈ బొబ్బర్లు మనకి మార్కెట్లో బోల్డ్గా దొరుకుతుంది. ఈ మార్కెట్లో దొరికేటువంటి ఈ బొబ్బర్లని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత వీటిని నాలుగు లేదా ఆరు గంటల సేపు నానబెట్టి ఉంచుకోవాలి. ఇందులో హై ఇన్ ప్రోటీన్ ప్రోటీన్ పదార్థాలు ఎక్కువగా ఉంటుంది చూసారా. మరియు రిచ్ ఇన్ డైటరీ ఫైబర్, ఇందులో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. తర్వాత వెయిట్ లాస్ చేసుకునేవారు ఇవి తినడం చాలా మంచిదన్నమాట, వెయిట్ లాస్కి పడుతుంది అనమాట. తర్వాత ఇందులో బాగా ఐరన్ కూడా ఉంటుంది. ఈ బొబ్బర్లు ఆరోగ్యానికి ఎంతో చాలా మంచివి అన్నమాట. కాబట్టి మనం డైలీ ఫుడ్లోనే మంచి తీసుకున్నట్టయితే ఇందులోనే విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉన్నాయి చూసారా. ఫైబర్ ఉంది, ఐరన్ ఉంది, ఎన్నో ఉన్నాయి అన్నమాట. మంచి మంచి గుణాలు కలిగిన ఈ బొబ్బర్లని పూర్వకాలం మన వాళ్ళు గారెలు, దోశలు అవి వేసుకుంటూ తింటూ ఉండేవారు. అందుకే హెల్తీగా ఉంటారనమాట. దీన్ని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. బాగా రుబ్బుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ లేదా తగినంత ఉప్పు అందులో వేసి బాగా కలపాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టుకొని దాని మీద మనం దోశ పిండి వేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే మనం దోశని కాల్చుకోవాలి. తర్వాత రెండో పక్కకి తిప్పాలన్నమాట. కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా మనం వేసుకోవాలి. వేసుకొని పక్కకి తిప్పి రెండు పక్కలా కూడా ఈ దోశని కాల్చుకోవాలన్నమాట. అయితే ఖచ్చితంగా ఏంటంటే ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా చేయాలి. అప్పుడు ఇందులో ఉండేటువంటి మంచి గుణాలు బాగా అలాగే ఉంటాయన్నమాట. మా ఛానల్ ఇలాంటి మంచి మంచి టిఫిన్స్ అలాగే స్వీట్స్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు మా ఛానల్లో వచ్చేటువంటి అన్ని రకాల హెల్తీ ఫుడ్స్ కూడా మీరు తప్పకుండా చూడొచ్చును. ఈ బొబ్బర్ల దోశ అన్ని విధాలుగా అన్ని వయసుల వారికి ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి తప్పకుండా మా యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక దోశను కూడా మనం వేసుకుందాం. అది కూడా మొదటి కాల్చుకున్న దానిలాగే కాల్చుకోవాలి. అలాగే మా దాంట్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా కమ్మనైనటువంటి బ్రాహ్మణ వంటలు కూడా ఉన్నాయండి. అంటే ఉల్లి వెల్లుల్లి వేయనటువంటి భోజనం, విందు భోజనం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక్కసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీరు ఇవన్నీ కూడా తప్పకుండా చూడొచ్చును. ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్టయితే అన్నీ ఉంటాయి, తప్పకుండా చూడండి. హెల్తీ ఫుడ్స్ అన్నమాట. మరితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా మా ఈ దోశలను మీరు వేసుకుంటారని అనుకుంటున్నాను.
ఈ దోశలను పిల్లలు, పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకో చూసారా, మళ్ళీ రెండో పక్క తిప్పితే ఇలాగా ఎర్రగా కాలుతుంది అనమాట దోశ. ఇలా కాలితే చాలా బాగుంటుంది అనమాట. వీటిని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టమాటా చట్నీ ఏదైనా వేసుకుని తినొచ్చు. Thank you for watching.